అందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కి వర్షం అడ్డంకిగా మారనుందనే వార్తలు నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. టీ20 ప్రపంచ కప్లో జరగనున్న మ్యాచ్లన్నీ ఒక ఎత్తు, ఈ ఒక్క మ్యాచ్ ఒక ఎత్తు అని అందరూ అనుకుంటుంటే వాతావరణ శాఖ మాత్రం బ్యాడ్ న్యూస్ చెప్పింది. ఇవాళ జరిగే మ్యాచ్ కోసం ఇప్పటికీ న్యూయార్క్ లో టికెట్లన్నీ హాట్ కేకుల్లా అమ్ముడుపోతున్నాయి. బ్లాక్ లో కూడా లక్షల రూపాయలు పెట్టి అభిమానులు కొనుగోలు చేస్తారు. ఈ నేపథ్యంలో న్యూయార్క్ లోని ఆక్యూ వెదర్ రిపోర్ట్ తాజా వార్త చెప్పడంతో అభిమానులందరూ టెన్షన్ అవుతున్నారు. భారత కాలమానం ప్రకారం రాత్రి 8 గంటలకు మ్యాచ్ ప్రారంభం కానుంది. అమెరికాలో అయితే ఉదయం 10 గంటల 30 నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఒకవేళ వర్షం కారణంగా మ్యాచ్ రద్దయితే ఇరు జట్లకు చెరొక పాయింట్ కేటాయిస్తారు. ఇప్పటికే టీం ఇండియా ఒక మ్యాచ్ గెలిచింది. ఐర్లాండ్తో జరిగిన మ్యాచ్లో ఏకపక్షంగా విజయం సాధించిన టీం ఇండియా కొత్త ఉత్సాహంతో పాకిస్తాన్తో మ్యాచ్ కోసం ఎదురు చూస్తుంది. మరోవైపు అమెరికాతో జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ ఓటమి పాలైంది. వారితో కలిసి ఆడేందుకు రెడీ అవుతున్నారు. ఎందుకంటే యుఎస్తో ఓటమిని ఇండియాపై గెలిచి తీర్చుకోవాలని చూస్తున్నారు. ప్రస్తుతం టీ20 ప్రపంచ కప్లో వర్షం వల్ల ఇంగ్లాండ్ వర్సెస్ స్కాట్లాండ్ మ్యాచ్ రద్దయింది. ఆ ఒక్క మ్యాచ్ తప్ప మరో మ్యాచ్ కి వర్షం ఆటంకం కలిగించలేదు. అందువల్ల అభిమానులు అందరూ ధైర్యంగానే ఉన్నారు. అలాంటిదేమీ జరగట్లేదు, అలాంటిదేమీ జరగదు, అలాంటిదేమీ జరగదు అని మనసుకు సర్ది చెప్పుకుంటున్నారు. మరోవైపు బెట్టింగ్ రాయలు కంగారు పడుతున్నారు. ఇప్పటికే కోట్ల రూపాయల బెట్టింగులకు రంగం సిద్ధమైంది. ఎందుకంటే ఏ మ్యాచ్ కి లేనంత హై వోల్టేజ్ ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కే ఉంటుంది. ప్రతి ఓవర్ కి బెట్టింగ్లు జరుగుతూ ఉంటుంది. 6, 4 వికెట్లు ఇలా ప్రతి అంశంలో బెట్టింగ్ బాల్ టు బాల్ కోట్ల రూపాయలు చేతులు మారుతుంటాయి. అందువల్ల అందరూ మ్యాచ్ కోసం టెన్షన్ టెన్షన్ గా చూస్తున్నారు. నిజానికి ఇండియా పాక్ మ్యాచ్ అంటే రెండు క్రికెట్ జట్ల మధ్య కాదు, రెండు దేశాల మధ్య పోటీ అన్నట్లుగా ఫీల్ అవుతారు. అందుకనే వరుణ దేవుడికి అప్పుడే అందరూ దండాలు పెడుతుంటారు, మొక్కులు కూడా మొక్కుతున్నారు. మ్యాచ్ సక్రమంగా జరిగేలా చూడమని వేడుకుంటున్నారు.